మీకు బాధ కలుగుతుందా లేదా సార్?
ఉం?
బాధ కలుగుతుందా లేదా?
ఇదేనా?
బాధ కలుగుతుందా లేదా మీకు అంటున్నా
అవును. ఎవరికైనా ఒక ఇదో ఒక కాయని కూడా బా బా మనసు అన్నా
సార్. ఎంత లావు ఉన్నాయి
అన్నా
ఇంత లావుటికి కూడా ఉంది. ఇదే పెద్ద చెట్టు, ఇది చెట్టు కాదు మామూలు రోజు సార్. ఇది నాకు తప్పలేదు, ఎక్కువ కూడా మాట్లాడలేను.
ఉం. మాట్లాడు.
చెట్టు
ఉం?
చూస్తాను. మాది భారీ లాస్ సార్, నాకు ఇప్పుడు భారీ లాస్ వచ్చింది.
ఉం?
అందరూ వస్తున్నారు వస్తున్నారు
ఉం?
అందరూ వచ్చినారు, లోపల పిల్లలందరూ ఉన్నారు, ఏరుతున్నారు. అది అది వచ్చింది ఇదే సార్ రాసిన
తోట కూడా భలే ఎత్తున్నావునా? అన్నా నమస్తేనా. ఆమె నెంబర్ ఏమైనా ఉందానా? లేదా అన్నా? సరే సరే సరే.
తిన్నప్పుడు చాలా బాధపడతారు.
అవు
ఇది ఇవన్నీ లావు లావు కావాలి కదా సార్.
అవునవును
ఇదైతే మనం మామిడి పండ్లు కానీ బాగా జబర్దస్త్ పని వస్తుంది, దీనికి వేయచ్చు.
సరే. ఉం. సరే నేను తీసుకుంటా. ఏ మరి కరెక్ట్ ఒక ఐదు నిమిషాలు కూడా రాలే కదా నా గాలి.
పెద్దవాన పడింది సార్ అది. ఈ చెట్టు మళ్ళీ ఆ చెట్టు ఆ చెట్టు అట్లా.
వీడియో వద్దులే.
ఇప్పుడు ఈ సైజు మనకు పనికి వస్తుంది, ఇంకా లాభం వస్తుంది, నష్టం వస్తుంది. కింద చూడు సార్ ఎట్లా పడి పడింటే కిందనా నక్షత్రాలు ఉన్నట్టు ఉన్నాయి కదా. ఆ చెట్టు పడిపోయింది లాస్ట్. అదే నువ్వు టెన్షన్ ఉండవచ్చు, భారీ లాస్ వస్తుంది సార్ ఇప్పుడు. ఇప్పుడు ఇట్లాంటి లావుటే నేను మామిడి పనులు వేస్తాను.
మంచి.
నా పేరు మహమ్మతుల్లా, నేను రైతుని. మూడు ఎకరాల మామిడి తోట వేసినాం మేము. ఈ గాలివాన బీభత్సానికి ఒక చెట్టు, పెద్ద చెట్టు ఇరిగిపోయింది, రెండు చెట్లు డ్యామేజ్ అయినాయి. దీని మనం మూడు ఎకరాల్లో లావు లావు మామిడి కాయలు కాసిండే. ఈ బీ బీభత్సానికి వెయ్యి కేజీలు పై వరకు మామిడికాయలు రాలి కింద పడిన లావు లావుటివి. సన్నటి ఒక రెండు వందల కేజీలు మూడు వందల కేజీలు సన్నటి కూడా రాలినాయి. ఆ మూడు వందల కేజీలకి లావుటి ఇంకా మనకి పంట బాగా వస్తుండే. ఇట్లాంటి టైంలో మాకు రెండు లక్షలు పైన నష్టం వచ్చింది మూడు ఎకరాల పైన. మా రైతులకి నాకు ప్రభుత్వము సాయం చేయాలని కోరుకుంటున్నాను.